డ్రగ్స్ కేసులో నిందితులను తరలించిన పోలీసులు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ నుంచి ఉప్పరపల్లి కోర్టుకు తీసుకొచ్చిన పోలీసులు. మరి కాసేపట్లో న్యాయమూర్తి ముందు హాజరుపరచనున్న పోలీసులు.
చూడొచ్చు మనం విజువల్స్ లో మహిళ కూడా ఉంది. మహిళతో పాటు ఒక సబ్ ఇన్స్పెక్టర్ అధికారి కూడా, మహిళ పోలీస్ అధికారి కూడా ఉంది. ఆ మహిళను కూడా మరి కాసేపులోనే కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. జడ్జి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. చాలా మంది అంటే ఇందులో ఈ కేసులో ఈ మహిళలపై కూడా అనేక కేసులు గతంలో ఉన్నట్టు తెలిసింది. దాదాపు 2018లో ఇండియాకు వచ్చినటువంటి, ఆఫ్రికా నైజీరియా నుంచి ఇండియాకు వచ్చినటువంటి మహిళ డ్రగ్స్ ని అనేక సార్లు, దాదాపు ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 20 సార్లు.
బుచ్చి సార్,
కొంచెం మాకు కూడా సైడ్ ఇస్తే, కొంచెం సైడ్ ఇవ్వండి ప్లీజ్.
సైడ్ సైడ్ చేయండి.
వాళ్ళు చూడాలి కదా దొరలను.
అలా విఐపీలను చేయకురానా?
కొంచెం అన్న కొంచెం ఆడ దాచిపెట్టడమే.
దాచిపెట్టు దాచిపెట్టు, మంచిగా దాచిపెట్టు.